ఓం నమఃశివాయ. ఇవాళ మనం ఒక అద్భుతమైనటువంటివి, మహాశక్తివంతమైన ఒక జీవితాలను మార్చే ఒక అద్భుతమైన పంచాక్షరీ మంత్రం గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. మనిషి జీవితం రోజు రోజుకి వేగంగా మారిపోతుంది. ఆలోచనలు పెరుగుతున్నాయి, భయాలు పెరుగుతున్నాయి, మనసు ప్రశాంతంగా ఉండే క్షణాలు తగ్గుతున్నాయి. ఈ వేగంలో మనిషి శరీరం అలసిపోతుంది, మనసు విసిగిపోతుంది, ఆలోచనలు బలహీనమవుతున్నాయి. అలాంటి సమయంలో ఆధునిక వైద్యము చెప్పలేని, మనసు కౌన్సిలింగ్ అందించలేని, శాస్త్రం అర్థం చేసుకోలేని ఒక పురాతన శక్తి ఉంది. ఆ శక్తి పేరే పంచాక్షర మంత్రశక్తి. నమఃశివాయ అనే ఐదు అక్షరాల సాదాసీదా శబ్దం కాదు. ప్రపంచం మొత్తం మీద వేల ఏళ్లుగా అనేక మంది మనుషులను ప్రశాంతత, ధైర్యము, నిలకడ ఇచ్చినటువంటి అద్భుతమైన మంత్రం. పంచాక్షరి అంటే ఐదు అక్షరాల మంత్రం. నా, మా, సి, వా, య. ఈ ఐదు అక్షరాలు మనిషి లోపల ఉన్న ఐదు మహాభూతాలని సమతుల్యం చేసే అసాధారణ శబ్దశక్తులు. శరీరంలో శ్వాస సరిగ్గా నడవకపోతే ఆలోచనలు క్రమబద్ధంగా ఉండవు. మనసు ప్రశాంతంగా లేకపోతే జీవితంలో దిశ ఉండదు. పంచాక్షరీ మంత్రం శ్వాస, మనసు, ప్రాణం ఈ మూడింటిని ఒకే రేఖలో నిలబెడుతుంది. ఈ మంత్రం దేవుడిని పిలిచేది కాదు. ఇది మనిషిలో దాగి ఉన్న శివతత్వాన్ని, శాంతిని, ధైర్యాన్ని, నిశ్చయాన్ని, సౌమ్యతను మేల్కొల్పే మంత్రం. పంచాక్షరీ మంత్రం ఎలా పనిచేస్తుంది? ఒకసారి మంత్రం నెమ్మదిగా జపిస్తే మనసులో ఉన్న వేగం తగ్గుతుంది, ఊపిరి లోతుగా మారుతుంది, హృదయం స్పందన స్థిరంగా ఉంటుంది, అంతరంగంలో కలతలు కరిగిపోతాయి. ప్రతి అక్షరం ఒక శక్తి కేంద్రాన్ని తాకుతుంది. నా అనగా భూమి శక్తిని స్థిరపరుస్తుంది. మా అనగా నీటి తత్వంలో ఉన్న భయాన్ని తుడిచివేస్తుంది. సి అనగా అగ్నితత్వంలోని కోపాన్ని సమతుల్యం చేస్తుంది. వా అనగా గాలితత్వంలోని ఆందోళనని తొలగిస్తుంది. యా అనగా ఆకాశతత్వంలో ఉన్న చింతలను శాంతింపజేస్తుంది. ఈ ఐదు అక్షరాలు కలిపి మనిషి లోపల పూర్తి సమతుల్యతను సృష్టిస్తాయి. మంత్రం ఎలా జపించాలి అనేది సరళమైన విధంగా చెబుతున్నాను, వినండి. కఠిన నియమాలు అవసరం లేదు, గడియారం చూడాల్సిన అవసరం లేదు, వ్రతాలు, దీక్షలు, స్థలం, దిక్కులు ఇవన్నీ అవసరం లేదు. చేయాల్సిందల్లా శ్వాసతో చేసిన జపమే ఉత్తమమైనది. శ్వాసను పీల్చినప్పుడు నమః, శ్వాసను విడిచేటప్పుడు శివాయ గుర్తుపెట్టుకోండి, ఈ మంత్ర ఈ పంచాక్షరి మంత్రాన్ని ఇలా జపించి చూడండి. శ్వాసను లోపలికి పీల్చేటప్పుడు నమః, శ్వాసను విడిచేటప్పుడు శివాయ. ఈ విధంగా జపిస్తే మనసు నెమ్మదిగా నిశ్చలమవడం మొదలవుతుంది. ఇది పది రోజుల్లో కాదు, ఆ క్షణంలోనే ప్రారంభమవుతుందని గుర్తుంచుకోండి. ఇకపోతే మంత్రం జపించకూడని విధానాలు. పంచాక్షరి మంత్రం అత్యంత సౌమ్యమైన శబ్దం కావున కోపంతో జపించకూడదు, వేగంగా జపించకూడదు, బలవంతం చేసి జపించకూడదు, గొప్పగా చూపించేందుకు జపించకూడదు, ఇతరులతో పోటీ పడి జపించకూడదు. మంత్రం శాంతితో మాట్లాడుతుంది. అది మనసు శాంతిగా ఉన్నప్పుడు మాత్రమే లోపలికి వెళుతుంది మంత్రశక్తి. శరీరం, మనసు ఈ రెండింటిపై ఈ మంత్రం ప్రభావం ఎలా ఉంటుంది అది కూడా చెప్తాను, సావధానంగా వినండి. పంచాక్షరి మంత్రం శరీర నాడులు నిమ్మళంగా చేస్తుంది, మనసులోని భయం కరిగిస్తుంది, నిద్ర మెరుగవుతుంది, శ్వాస రాగం మెలోడీలాగా మారుతుంది, ఒక రిధంలా మారుతుంది, పాత ఆలోచనలన్నీ దిగిపోతాయి, మీ చుట్టూ ఉన్న ప్రతికూలతలు కరిగిపోతాయి. అత్యంత ముఖ్యంగా వ్యక్తిలో ఈ మంత్రజపం చేసిన వ్యక్తిలో ఒక ప్రశాంతమైన ధైర్యం ఉద్భవిస్తుందని గ్రహించండి. ఈ ధైర్యం బయట నుంచి రాదు, మంత్రం లోపలున్న శివతత్వాన్ని మేల్కొల్పున్నప్పుడు వస్తుంది. ఈ ధైర్యం ఎక్కడో బయట నుంచి మాత్రం రాదనే విషయాన్ని గుర్తుంచుకోండి. మంత్రం జపిస్తున్నప్పుడు మీ లోపలున్న శివతత్వాన్ని మేల్కొల్పున్నప్పుడు మాత్రమే ధైర్యం వస్తుంది. అంటే మీరు ఆ మంత్రాన్ని అలా జపించినప్పుడు మాత్రమే మీకు నిరంతరము ధైర్య సంకేతాలు ఇస్తుంది. ఇక ఈ మంత్రం జపించే వ్యక్తి సమాజంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఒక వ్యక్తి జపిస్తే ఆ వ్యక్తి స్వభావం మారుతుంది. పది మంది జపిస్తే వారి కుటుంబాల్లో శాంతి పుడుతుంది. వంద మంది జపిస్తే జపించే ప్రాంతంలో ఒక రకమైన వైబ్రేషన్ మారుతుంది, ఒక ఉన్నతమైన వైబ్రేషన్ పుడుతుంది. పదివేల మంది జపిస్తే ప్రజల మధ్య కలహాలు తగ్గిపోతాయి. దీన్నే సామూహిక జపము అంటారు. పంచాక్షర మంత్రం వేగాన్ని కాదు, శాంతిని వ్యాప్తి చేసే శక్తి. ఒక నిప్పు చినుకును ఎలా అరణ్యాగ్నిగా సృష్టిస్తుందో అలాగే ఒక శాంతి చినుకు వేల మందిని మార్చుతుంది. అదే పంచాక్షరీ మంత్రానికి ఉన్న గొప్ప ఔన్నత్యమైన శక్తి. పంచాక్షరీ మంత్రం ఒక మతపరమైన పద్ధతి కాదు, ఒక యోగిక శాస్త్రం. మనిషి లోపల అల్లకల్లోలంగా ఆగిన లోపల శివ స్వరూపం వెలుగునివ్వడానికి సర్వశుభమైన మార్గమే పంచాక్షరీ మంత్ర జపం. ఈ మంత్రం ఎవరి సొత్తు కాదు. దీనికి దేశం లేదు, మతం లేదు, మనస్సు లేదు. ఇది శబ్దాన్ని ప్రేమించే ప్రశాంత శక్తి. మనిషి శాంతివంతమైతేనే ప్రపంచం శాంతివంతమవుతుంది. గుర్తుంచుకోండి నాయనరా, మనిషి ఎప్పుడైతే శాంతవంతమవుతాడో అప్పుడు ప్రపంచం శాంతివంతమవుతుంది. కనుక వీలైన ప్రతి ఒక్కరూ నమఃశివాయ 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 నమఃశివాయ. నువ్వు కుదిరినప్పుడు నమఃశివాయ జపాన్ని చెయ్యి. నమఃశివాయ జపం చేస్తే నరకమే లేదు. గుర్తుపెట్టుకున్న ఆయన అందరూ కూడా, మీరు ఏ మతంలో కావచ్చు, ఏ పే ఏ ప్రాంతం కావచ్చు, ఎవరైనా సరే, నువ్వు ఎవరిని ఆశ్రయించి ఉన్నా సరే, నీకు చెయ్యాలనిపించినప్పుడు నమఃశివాయ అనే మంత్రం చేసి రక్షణ పొందు. ఈ నమఃశివాయ అనే మంత్రమే ప్రపంచానికి రక్ష. కనుక అందరూ మనసులో నేను చెప్పినట్లు చెయ్యండి ఈ మంత్రాన్ని. నమః అనేటప్పుడు శ్వాస పీల్చుకోండి, శివాయ అంటూ బయటకు వదలండి శ్వాసని. మంత్రం అనేది ఎప్పుడు కూడా శ్వాసతో లింక్ అయినప్పుడు మాత్రమే సిద్ధి కలుగుతుందనే విషయాన్ని గ్రహించండి. సర్వే జనా సుఖినో భవంతు.